కొత్తగా పెళ్ళైన జంట ఆషాఢ మాసంలో కలిసి ఉండకూడదు అనేది హిందూ సంప్రదాయం. అనాదిగా హిందూ మతస్థులు తమకు ఇష్టమున్నా లేకున్నా ఈ సంప్రదాయాన్ని పాటిస్తూనే ఉన్నారు. ఇలా ఎందుకు చేస్తున్నారు అని అడిగితే కొంతమంది ఇది మా ఆచారం, ఎప్పటి నుండో వస్తున్న సంప్రదాయం అని చెబుతారు. కానీ దాని వెనుక దాగి ఉన్న కారణాలను తెలుసుకునే ప్రయత్నం చేయరు. ఏదైనా సంప్రదాయాన్ని మూలలోకి వెళ్ళి పరిశీలిస్తే ఆ ఆచారం పెట్టడానికి గల కారణం అర్థమవుతుంది. అయితే ఆషాఢంలో పెళ్లి అయిన కొత్త దంపతులు ఒకచోట కలిసి ఉండకూడదు అనే నియమం ఎందుకు పెట్టారు, అసలు దానికి గల కారణాలు ఏంటి అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన పూర్వీకులు మనకు పెట్టిన ఆచారాలను ఇప్పుడు కాలం మారిందనే పేరిట తీసి పారేయడానికి వీల్లేదు. ఎందుకంటే ఆయా సాంప్రదాయాల్లో నిగూఢంగా ఎంతో పరమార్థం దాగి ఉందంట. పూర్వం రోజులలో ఇప్పట్లాగా రకరకాల ఉద్యోగాలు, వృత్తులు లేవు. ఎవరైనా సరే వ్యవసాయం మీదే ఆధారపడి జీవించాల్సిందే. ఆషాఢం రాగానే కొత్తగా పెళ్ళైన అమ్మాయి పుట్టింటికి చేరే విషయము తెలిసిందే. అయితే పెళ్ళైన తర్వాత వచ్చే తొలి ఆషాఢ మాసంలో కొత్తగా అత్తవారింటికి వచ్చిన కొత్త కోడలు అత్తగారు ఒకే ఇంట్లో ఉండరాదనే నియమం కూడా ఉంది. అయితే ఈ నెలలో అత్తాకోడళ్ళు ఒకే గడప దాటకూడదనేది మన తెలుగువారి ఆచారం. సామాజికంగా, చారిత్రకంగా పరిశీలిస్తే ఈ ఆచారంలో పలు ఆరోగ్య రహస్యాలు కూడా దాగున్నాయి. కొత్తగా పెళ్ళైన జంట ఈ నెలలో కలిసి ఉన్న కారణంగా గర్భం వస్తే బిడ్డ పుట్టేటప్పటికీ చైత్ర వైశాఖ మాసాలు వస్తాయి. అంటే అది ఎండాకాలం అన్నమాట. బగబగా మండే ఎండలకు బాలింతలు, పసిపాపలు తట్టుకోలేరని పెద్దవాళ్ళు ఈ నియమం పెట్టారంట. దీంతో పెళ్ళైన కొత్త దంపతులు కలిసి ఉంటే గర్భం దాల్చితే ఆషాఢ మాసంలో ఉన్న వాతావరణ పరిస్థితుల దృష్ట్యా పుట్టబోయే బిడ్డ ఆరోగ్యానికి మంచిది కాదు అని అర్థం. ఇక ఆషాఢ మాసంలో వాతావరణంలో చాలా మార్పులు చోటు చేసుకుంటాయి. చల్లని వాతావరణం వల్ల బ్యాక్టీరియా, వైరస్ల అంటువ్యాధులు బాగా ప్రబలుతాయి. ఇలాంటి సమయంలో కొత్త పెళ్లి కూతురు గర్భం దాల్చితే పుట్టబోయే బిడ్డ మీద వాటి ప్రభావం ఉంటుందనేది శాస్త్రీయ నమ్మకం. పిండానికి తొలి మూడు నెలలు చాలా ముఖ్యం. ఆ సమయంలోనే అవయవాలు ఏర్పడే ప్రక్రియ ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ నెలలో వధువు పుట్టింటిలో ఉండడమే క్షేమమని పెద్దలు ఆచారంగా పెట్టారు. అయితే దీన్ని అనారోగ్య మాసంగా కూడా పేర్కొంటారు. ఈదురు గాలులతో వర్షం కురుస్తుంది.
కాలువల్లోనూ నదుల్లోనూ ప్రవహించే నీరు అపరిశుభ్రంగా ఉంటుంది. మలినాలతో కూడిన నీరు వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం కూడా చాలా ఉంది. ఇక ఇవన్నీ గర్భిణీ ఆరోగ్యంపై ప్రభావం చూపడంతో కడుపులో పిండం కూడా అనారోగ్యం బారిన పడుతుందంట. అలాగే ఆషాఢం తర్వాత వచ్చే శ్రావణంలో వ్రతాలు, నోములు కూడా జరుగుతాయి. ఈ నెలలో దాదాపు అన్ని మంచి రోజులే ఉంటాయి. ఆ శుభ గడియల్లో గర్భధారణ జరిగితే మంచిదని పెద్దల నమ్మకం. జన్మించిన సమయం కన్నా గర్భధారణ సమయం ముఖ్యమని పూర్వకాలంలో భావించేవారు. ఆషాఢంలో గర్భం దాల్చితే తొమ్మిది నెలలకి అంటే చైత్రం పూర్తవుతుంది. అంటే నిండు వేసవిలో ప్రసవం జరుగుతుంది. ఆ సమయంలో ఎండలకు పుట్టిన పిల్లలు బాలింతలు తట్టుకోలేరని ఈ నియమం పెట్టారంట. అలాగే ఒక నెల వియోగం తర్వాత కలుసుకుంటే అన్యోన్యత దాంపత్యాన్ని పొందుతారని కూడా అంటారు. పూర్వకాలంలో కొత్తగా పెళ్ళైన యువకులు ఆరు నెలల పాటు అత్తగారి ఇంట్లో ఉండే సంప్రదాయం కూడా ఉండేది. కష్టపడి పని చేయాల్సిన యువకులు అత్తవారింట్లో కూర్చుంటే వ్యవసాయ పనులు సకాలంలో జరగవు. వర్షాధారంగా పంటలు పండించుకోవటం వల్ల సకాలంలో విత్తనాలు చల్లకపోతే సంవత్సరమంతా ఆకలితో మాడిపోవాల్సిందే. అందుకే కొత్త కోడలు పుట్టింట్లో ఉండాలి, అల్లుడు అత్తవారింటికి వైపు చూడకూడదనే నియమం పెట్టారు. ఈ మాసంలో పొలం పనులు అప్పుడప్పుడే ప్రారంభమవుతూ ఉంటాయి. కాబట్టి ఇటు పక్క తండ్రికి వ్యవసాయ పనుల్లో తోడుగా ఉండాల్సిన కొడుకు అత్తగారింట ఉండడం సమంజసం కాదనేది ఒక కారణం. మరోపక్క వ్యవసాయ పనులతో తీరిక లేని మామగారు ఈ సమయంలో కొత్త అల్లుడికి అతిథి మర్యాదలు సరిగ్గా చేయలేరేమోనన్న విషయాన్ని గ్రహించే ఆనాటి పెద్దలు అలా నియమం పెట్టారని కూడా చెబుతూ ఉంటారు. పెళ్ళైన తర్వాత మొదట్లో భార్యాభర్తలు ఒకరిపై మరొకరికి విపరీతమైన ప్రేమ, ఆప్యాయతలు, ఆకర్షణలు అన్నీ ఉంటాయి. ఈ మాసంలో దూరంగా ఉండడం వల్ల ఎడబాటు, బాధ వారికి అర్థం అవుతుందని అలా చేసుంటారు. అలాగే ఒక నెల వియోగం తర్వాత కలుసుకుంటే అన్యోన్యత దాంపత్యాన్ని పొందుతారని కూడా అంటారు. అలానే జీవితంలో మళ్ళీ ఎప్పుడు జీవిత భాగస్వామికి దూరంగా ఉండకూడదనే అభిప్రాయం వారికి కలగజేస్తుంది. వారి మధ్య శారీరక బంధం కన్నా మానసిక బంధం ఎక్కువగా పెనవేసుకునే అవకాశం కూడా ఉంటుంది. మొత్తానికి ఆషాఢ మాసంలో గర్భం దాల్చితే మండు వేసవిలో పిల్లలు పుడతారనే భయం, ఈ మాసంలోనే వ్యవసాయ పనులు ప్రారంభమవుతాయనే కారణం, కొత్త జంట నెల రోజుల పాటు ఒకరిని విడిచి ఒకరు దూరంగా ఉండటం వలన వారి మధ్య బంధం మరింత దృఢపడుతుంది. ఈ కారణాలతోనే హిందూ సంప్రదాయంలో ఆషాఢ మాసంలో కొత్త జంట ఒకరికి ఒకరు దూరంగా ఉండాలని, అల్లుడు అత్తగారింటికి వెళ్ళకూడదు అని, అత్తా కోడలు ఒకే గుమ్మం దాటకూడదని సంప్రదాయాన్ని నెలకొల్పారు. అదే ఆచారాన్ని నేటికి హిందూ మతస్థులు తూచా తప్పకుండా పాటిస్తూనే ఉన్నారు. అందుకే అంటారు సంప్రదాయాలు వర్ధిల్లాలి అని. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో గురించి మీ కామెంట్ ఇవ్వండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టండి. షేర్ చేసి లైక్ కూడా కొట్టండి.